పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. వార ఫలాలు. ధనుర్రాశి వారికి ఈ వారంలో జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అనేక రకాలైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు ధనుర్రాశి వారిని కొద్దిగా ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉంది. అనుకున్నదొక్కటి అయినదొకటి అనేటటువంటి విధంగా ధనుర్రాశి వారి గ్రహస్థితి ఉంది. కారణం ఏమిటంటే మీ రాశికి 6వ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క కలయిక, 8వ స్థానంలో రవి శుక్ర గ్రహాల యొక్క కలయిక, 6, 8 స్థానాలలో సంచరించే గ్రహాలు యోగాన్నివ్వవు. ప్రధానంగా 4 గ్రహాలు పాపస్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ అయ్యో ఇదేమిటి ఏదన్నా పని మొదలు పెడితే ఇన్ని ఆటంకాలు కలుగుతున్నాయా అనేటటువంటి భావన, అంటే కొద్దిగా చెప్పాలంటే గడ్డు కాలంగా మారుతుంది. డే వైజ్గా పరిశీలిస్తే, అంటే పూర్తి గడ్డు కాలం కాదు, కొన్ని రోజులు అనుకూలంగా ఉంది. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే 28వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉండేటటువంటి సమయం దాదాపుగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మనస్సును ఆనందంగా ఉంచుకోవటం కోసం ప్రయత్నిస్తారు. ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి, వాటిని ఎలా సరి చేసుకోవాలి అనేటటువంటి వాటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మొదలు పెడతారు. దానితో పాటు మనస్సుకు నచ్చిన సంఘటనలన్నీ కూడా ఈ 28, 29 తేదీలలో జరుగుతాయి. ఇది చాలా అనుకూలమైనటువంటి స్థితి అని చెప్పాలి. ఇక 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10:14 వరకు ఏదో పని చేయాలనుకుంటారు. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత పని కాదు, లేదా ఒకవేళ చేసిన పని అయినప్పటికీ కూడా మరలా మరలా చేయాల్సి వస్తుంది. అంటే సక్సెస్ రేట్ అనేటటువంటిది 29, 30, 31వ తేదీల్లో చాలా తక్కువగా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఆర్థికంగా కనుక పరిశీలిస్తే కొంచెం గ్రోత్ రేట్ అనేది తక్కువగా కనిపిస్తుంది. ఆరోగ్య భంగాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అన్నిటికంటే ప్రధానంగా మీ తోటి కొలీగ్స్ నుంచి లేదా మీ పై అధికారుల నుంచి విపరీతమైనటువంటి ప్రెషర్స్ తోటి కొంచెం ఉద్యోగపరంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ధనుర్రాశి వారు ఎదురు చూడబోతూ ఉన్నారు. ఇక 31వ తేదీ రాత్రి నుంచి 3వ తేదీ వరకు ఉండే సమయాన్ని కనుక తీసుకుంటే పర్వాలేదు. ఇది కుటుంబపరమైనటువంటి విషయాల్లో అనుకూలత కలిగిస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ వారంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేస్తున్నట్లయితే చేసేటటువంటి ప్రయత్నాలు శీఘ్రంగా ఫలిస్తాయి. మీ రాశికి తృతీయ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా సహాయం అడగకుండా మీ అంతట మీరుగా సెల్ఫ్గా డెవలప్ కావటానికి, సెల్ఫ్గా సొంతగా పనులు చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఇతరుల మీద కనుక ఆధారపడినట్లయితే తద్వారా లాభం కన్నా కూడా నష్టం అనేటటువంటిది ఎక్కువగా పెరుగుతుంది. ప్రయాణాలు చేసేటటువంటి వారి వారంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే సమయానికి రావాల్సిన ధనం చేతికి అందక ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయా అంటే అందరికీ వర్తించవు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం లేకుండా చక్కగా ఉంటారో వారు మంచి ఫలితాలే పొందుతారు. వ్యక్తిగత జాతకంలో దోషం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ఖచ్చితంగా అనుభవిస్తారు. అటువంటి అంటే వాళ్ళు పొందుతారు. అటువంటి ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నప్పుడు ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.